మీ మోహన్ రావు జరుగుల్లా. ఈరోజు మనం చెరువులో ఎలా ఈత కొట్టాలి, అసలు మన చిన్నప్పుడు ఉన్నటువంటి అనుభవాలు ఏంటి, దాని యొక్క మధురమైనటువంటి అనుభూతులన్నీ కూడాను మీరు అందరూ కూడాను చూసే ఉంటారు. కాబట్టి మీకు కూడా ఇటువంటి అనుభవం ఉంటే చెరువులో ఈత కొట్టడం, మన యొక్క ఛానల్కి ఒక లైక్ వేసి మన యొక్క ఛానల్ని ఫాలో కావాలంటే సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మీ మోహన్ రావు జరుగుల్ని ఫాలో అవుతారని మిక్కులు వినయపూర్వకంగా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయభిలాషి మీ మోహన్ రావు జరుగుల్లా.
గంట కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఎలా ఈత కొట్టాలి, ఈ యొక్క చెరువు యొక్క ఎంత లోతున్నది అనేది ప్రతిదీ కూడా మీకు కూలంకుషంగా వివరిస్తాను.
కూర్చోండి.
చూడండి, పద స్టార్ట్. చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఎంత లోతున్నది, అసలు ఈత కొట్టాలా వద్దా, ఎలా కొట్టాలనేసి ఒకరిలో ఒకరు మదన పడుతున్నారు. ఒకసారి మా యొక్క సబ్స్క్రైబర్లకి ఒక హాయ్ చెప్పండి అందరూ.
హలో.
రావణ గారు, ఇగోండి మా వాడు మామూలు ఈతగాడు కాదు, గజ ఈతగాడు.
ఈత
ఒకసారి చెరువు మొత్తం మీకు చూపిస్తాను నీట్గా, ఎంత బాగుందో చూడండి.
మోహన్, ఒక్క నిమిషం అలా చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇదే వాటర్తో ఎంత నిండుగా ఉందో చూడండి. ఇది ఈ వాటర్తోనే వీళ్ళు రెండో పంట కూడా చాలా చక్కగా పండిస్తున్నారు. ఇదిగోండి మన రైతన్నలు వస్తున్నారు. మన రైతన్నల కోసం ఒక్క లైక్ మనకి వేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆ!
Hi sir.
Akkavaram కదా.
ఆ! సాలుపేట.
ఇదే పంట ఇదే వాటర్తో మీరు
మీ
గురువుగారు ఇదే వాటర్ను ఉపయోగించి మీరు రెండు పంటలు పండిస్తున్నారు కదా, తర్వాత అంటే పర్వాలేదా ఈ వాటర్ ద్వారా కరెక్ట్గా సరిపోతుంది మీకు?
ఆ! పర్వాలేదు. సాలిపోతే ఇంజిన్లోనే వేసుకుంటాం.
ఓకే గురువుగారు, అయితే కానీ ఇప్పుడు ఎలాగైనా పండించడం తప్పదు.
పంట అయితే పండిస్తాము.
ఓకే గురువుగారు.
ఖర్చు అయితే అవుద్ది. మీరు ఎవరు పంట మేము పండిస్తాం.
అది మరి ఏం చేస్తాం, ప్రభుత్వాలన్నీ కూడా అలాగే ఉన్నాయి మరి ప్రజెంట్.
లాస్ట్ వచ్చేటప్పటికి ఇంజిన్లు వేయాల్సి వస్తుంది. లాస్ట్ మంత్లో వేయాల్సి వస్తుంది.
ఇంజిన్లు పెట్టవలసిందే, ఇక్కడ మధువులన్నీ కట్టడి అయిపోతాయి.
క్లోజ్ అయిపోద్ది, వాటర్ క్లోజ్ అయిపోద్ది.
అదే.
వాటర్ ఏమి రాదు.
ఓకే గురువుగారు.
ఆ!
అప్లోడ్ చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇగోండి పచ్చని పొలాలు, ఇదే వాటర్ ద్వారా వీళ్ళు పండిస్తున్నారు. ఎక్సలెంట్గా ఉన్నది చూడండి వ్యూ. చూడండి ఫ్రెండ్స్, మన చెరువు మొత్తం ఎంత నీట్గా ఉన్నదో, చక్కగా ఎంత పెద్ద ఈ చెరువు ఎక్కడో కాదు, మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి టెక్కలి మండలం చల్లపేట గ్రామంలో చాలా చక్కనైనటువంటి చాలా బ్రహ్మాండమైనటువంటి చెరువు.
ఆవిడ సరదాగా వీడియో తీసుకుని గ్రూపుల్లో పెడతా.
ఈ చెరువులో ఈరోజు మనం ఈత కొడుతున్నాం. మన యొక్క ఈత కొట్టడానికి ఒక లైక్ వేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
బెల్ల మాత్రం గట్టి కొట్టండి.
బెల్ ఐకాన్ మాత్రం చాలా గట్టిగా కొట్టండి మా రావణ కోసం.
అదే
తడి బట్టలతో ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈత కొట్టడానికి ఏటవుతుంది, ఏటి మతలా పోతుండ్రు మా వాళ్ళు, ఎలా చేయాలా ఏటి చెయ్యాలనేసి
మీరు అయ్యా.
నువ్వు ఊర్లో ఉన్నావు అండి, నువ్వు ఊర్లో ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి అంటే బట్టలు మార్చేస్తావు.
సరదాగా
మేము అలా కాదు, శ్రీకాకుళం వెళ్ళాలి.
చూడండి అలా. అది హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా మనం ఎలా ఈత కొడతామో. రాగురు రా.
కాయ రజా కాయ్, మంచి గద ఈతగాడు, నైట్ అయితే వేటగాడు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఐస్ లాగా ఉన్నాయి వాటర్. ఏటి ఈ వాటర్ లో చేయాలంటే మామూలు కూడదు. రావడా నువ్వు రావాలా గురువు గారు రండి. చూడండి ఫ్రెండ్స్,
ఊ ఎంజాయ్. బాగా నోతుంది.
బాగా లోతుంది.
నువ్వు దిగిరాయ్.
వచ్చేస్తాడు.
ఈత కొడతాను కదా, కొట్టాలా?
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంది.
సూపర్,
మరొకసారి మా రమణతో కలిపి మేము చేస్తాము. మా యొక్క ఈతగాడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ మోహన్ రావు జరుగుల్లా.
గంట మాత్రం గట్టిగా కొట్టండి.
గట్టిగా కొట్టండి. ఇగోండి మన పెద్ద ఆయన కూడా మాకు ఈత నేర్పిస్తున్నాడు. మాకు పూర్తిగా అయితే ఈత రాదు, కానీ పెద్ద ఆయన సాయంతో ఈత నేర్చుకుంటున్నాము. మరింత ఈత కోసం ఈ యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అని మరి మరి మన యొక్క ఛానల్కి ఒక లైక్ అయ్యి మనం
ఇంకా కావాలా?
లైక్
అది. ఇప్పుడు ఈత మేము వెనకేత ఎలా కొట్టాలో చూపిస్తాను చూడండి.
కొట్టు ఈత. అదిరా
గురు, ఐస్ వాటర్ గురు, ఐస్ వాటర్ గురు, ఐస్ వాటర్.
యా అయ్యా మునిపోతావు.
మన గజ ఈతగాడు దిగుతున్నాడు బరిలోకి. కాయ రజకాయ్.
కాయ రాజా కాయ, కాయ రాజా కాయ, తోస్తున్నా తోసేస్తున్నా.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈత కొట్టడం అనేది అంత ఈజీ
చాలా కష్టం.
అయితే కాదు,
ఈత కొట్టడం అంత ఈజీ కాదు.
కానీ ఈత కొట్టడం వల్ల చాలా మంచి ఎక్సర్సైజ్ అయితే బాడీకి అవుతుంది. అదైతే 100% గ్యారెంటీ. మా యొక్క ఈత కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
గంట మాత్రం మామూలుగా కొట్టకూడదు.
మరి వెళ్తామా?
వచ్చాడు, నువ్వేటి కొడతావు ఈత, నేను ఇప్పుడు వెళ్ళి కొడతాననేసి మనోడు సిద్ధం అవుతాడు. చూశారు కదా, ఇదిగో మరి మహాగజ ఈతగాడు, మామూలు ఈతగాడు కాదు.
పేట దగ్గర
ఒకేసారి 10 మంది మునిగిపోయిన వాళ్ళు తేగలిగినటువంటి సమర్థుడు మావాడు. ఇదిగోండి మా బావ కూడా ఉన్నాం, మామూలు కాదు.
గురువు, వాళ్ళ గురువు,
మనందరూ కూడా ఒకసారి హాయ్ చెప్పండి వాళ్ళకి.
ఈ వీళ్ళకి ఏది నేర్పిన గురువు.
వీళ్ళందరూ పొగిడేసి ముంచేయడానికి వెళ్తారు.
బాగా చెప్పినావు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా వాళ్ళు చలి అనేసి గుణుక్కుంటాండ్రు. మరి చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని. ఇదిగోండి మా వాడు కాలు కొడుక్కొని వచ్చేయడానికి రెడీ అవుతాడు, కానీ విడిచిపెట్టడం లాస్ట్ వరకు స్నానం చేసినంత వరకు. ఇగోండి మా వాడు కూడా రెడీ అవుతాడు వెళ్ళడానికి. అగోండి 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 చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూడు మీకు.
చూడండి మా వాళ్ళు ఎంత నీట్గా ఈత కొడుతున్నారో, మామూలుగా లేదు. మా తిరుపతి అయితే ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు. ఓకే బావా, మా యొక్క చిన్ననాటి అనుభవాలన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. మీకు కూడా ఇటువంటి అనుభవం ఉంటే ఫ్రెండ్స్తో ఒక లైక్ వేసి మన యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయోభిలాషి మీ మోహన్ రావు జరుగుల్లా. మరింత నేను కూడా మరొకసారి వెళ్తాను ఈత కొట్టడానికి వాళ్ళతో. ఆల్రెడీ నాతో పాటు ఈత కొట్టారు కదా, ఇప్పుడు రెడీ అయిపోతున్నారు. ఇంటికి వెళ్ళి బక్కలకి కుడుతులు గట్రా పెట్టాలి కదా, మరి రైతన్న తర్వాత అవన్నీ సర్వసాధారణం.
అన్ని కేరింతలు చేస్తాండు. చిన్ననాటి అనుభవాలు ఇవన్నీ కూడాను. చూడండి, మా వాడు చాలా చక్కగా ఈత కొడతాడు. వెనక ఈత కానీ ముందు ఈత కానీ అన్ని రకాలుగా వచ్చు మా వాడికి. చూడండి, మా రమణకి ఈత రాదు. అయినప్పటికీ వాడిని ఎలాగోలాగా ఈత నేర్పించాలనేదే మా వాడు తాపత్రయం. ఖచ్చితంగా మనవాడితో కూడా ఈత కొట్టిస్తారు. చూడండి, మా వాడు ఎంత లోతుకెళ్ళాడు. వాళ్ళతో పాటు వెళ్తాను చూడండి.
ఈ సంగతి నాకు ఈత రాదు, నువ్వేం చెయ్యకు.
ఒక లైక్, సబ్స్క్రైబ్, లైక్, అందరూ లైక్, సబ్స్క్రైబ్.
Ready, start.
అది ఫ్రెండ్స్, మీకు కానీ ఇటువంటి అనుభవం, ఫ్రెండ్స్తో ఈత కొట్టే అనుభవం ఉంటే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన యొక్క ఛానల్కి ఒక లైక్ వేసి మరిన్ని వీడియోస్ కోసం మీ మోహన్ రావు జరుగుల్ని ఫాలో అవుతారని కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయోభిలాషి మీ మోహన్ రావు Jarugulla.
అది టింగ్ టింగ్. అలాగే బెల్ల కొట్టు, బెల్ల రైతు బెల్ల కూడా బెల్ల బెల్ల సబ్స్క్రైబ్ చెయ్యి.
బెల్ ఐకాన్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్.
ఈడు అడిగిపోతున్నాడు.